ఇప్పుడు పోస్ట్ చేస్తారా లేదా చిత్తూరు ఎస్పీకి ఇన్ఫార్మ్ చేయమంటారా?
అన్న అన్న మీరేనా అన్న? ఎవరన్నా
ఈ పోస్ట్ డిలీట్ చేస్తారా లేదా చిత్తూరు ఎస్పీకి ఇన్ఫార్మ్ చేయమంటారా?
అన్న అన్న మీరు ఎవరన్నా?
Kodali Nani మేనల్లుడు నేను.
అన్న చెప్పండి
పోస్ట్ డిలీట్ చేస్తారా లేదా చిత్తూరు పోలీస్ స్టేషన్ నన్ను ఇన్ఫార్మ్ చేయమంటారా?
అన్న.
ఎక్కడున్నా ఎత్తుక్కొచ్చి మరి తన్నేస్తారు చెప్తున్నాను నేను.
అన్న ఎందుకన్నా పోలీస్ స్టేషన్లో వచ్చేది?
మరి డిలీట్ చేయండి పోస్ట్. మరి
ఎందుకు అంటున్నా, ఎందుకు ఇస్తారు అంటున్నా.
పోస్ట్ ఎందుకు పెట్టారు?
ఆయన అంతగా మాట్లాడితే మీకేం అనిపించట్లేదు అన్న? ఆయన
ఆయన అంతగా మాడితే అంటే భయ్యా, ఇప్పుడు ఒకటి తిరుపతిలోని సంతకాలు పెట్టడం అనేది ఎవరన్నా వెళ్ళొచ్చు కదా.
అన్న
అంటే ఇప్పుడు ఏంటి క్రైస్తవులు ముస్లిమ్స్లు ఏంటి ఇప్పుడు సంతకం పెట్టకుండా వెళ్ళకూడదా?
ఏదన్నా అదే అంటే ఎప్పుడు సంతకం పెట్టుకుంటే ఎలా కూడా ఒక రూల్ ఉంది కదన్నా.
ఏంటి వెళ్ళకూడదు?
మీరు మక్కాకు లేకపోతే జెరూసలేంకి వెళ్తారన్నా సంతకం అసలు మక్కా లోపలికి మిమ్మల్ని వదులుతారా?
అవన్నీ మాకు అనవసరం భయ్యా, అవన్నీ నాకు అనవసరము. నువ్వు ఇప్పుడు పోస్ట్ డిలీట్ చేస్తావో చేయవా? ఒకటే మాట.
లేదన్నా, చేయట్లేదు
చేయరు కదా. నీది ఏ ఏరియా చెప్పు చిత్తూరులోని.
అన్నా.
స్పాట్లో నేను ఫోన్ చేస్తాను ఎస్పీకి. నీది ఏరియా చెప్పు.
చేయండి అన్న, చేయండి చేయండి.
నీది ఏరియా చిత్తూరులోని.
ఫేస్బుక్ అకౌంట్ ఉంది కదన్నా, దాని మీద కంప్లైంట్ చేయండి.
ఫేస్బుక్ అకౌంట్ ఎందుకు? నీది ఏరియా చెప్పు.
ఫేస్బుక్ అకౌంట్ ఉంది కదా, దాని మీద చేయండి.
నీది ఏరియా చెప్పరా, నీ ఏరియా చెప్పు నీది.
నా ఏరియాతో మీకేం అవసరం? ఫేస్బుక్ అకౌంట్ ఉంది, కేసు పెట్టండి. ఎవరి మీద పెడతారు పెట్టుకోండి.
అంత ధైర్యం లేనాడు నీకెందరో పోస్టులు ఆయన గురించి.
ధైర్యం ఉండబట్టే పెట్టా,
మరి ఆ సత్తా ఉంటే చెప్పు ఎక్కడ ఏరియానో.
ధైర్యం ఉండబట్టే పెట్టా.
అదే కదా, అంత సత్తా ఉంది కదా, నీది ఏరియానో పెట్టు.
కనుక్కొని చేసుకో,
కరెక్ట్గా గంటలో నువ్వు స్టేషన్లో ఉంటావు, కరెక్ట్గా గంటలో నువ్వు స్టేషన్లో ఉంటావు, ఎక్కడికన్నా పారిపో.
కనుక్కొని చేసుకోండి అన్న. అన్న అన్న సరే అన్న అన్న దానికి ఎంత భయపడేది లేదన్నా. అలాంటి వాటికి అంత భయపడేది లేదు.
భయపడేది లేదు కాదు, పోలీసులు ఇంటికి వస్తే అప్పుడు నీకు తెలుస్తుంది.
ఆ ఇంటికి ఏం ఇబ్బంది ఏం లేదు, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఫోన్ నెంబర్లు ట్రాక్ చేసి కొంపలకు వస్తే అప్పుడు తెలుస్తుంది నువ్వు.
పోలీసులు ఇంటికి వచ్చినా అరెస్ట్ చేసినా ఇబ్బంది ఏం లేదు.
సరే సరే,
సరే అన్న, ఉంటా అన్న. జై శ్రీరామ్.
ఈ మాట.
హలో హలో బాబు, డిలీట్
హలో చెప్పండి అన్నా.
పోస్ట్ డిలీట్ చేసావా?
హలో అన్నా చెప్పండి అన్నా, మీ బాధ ఏందన్నా?
హలో ఆ పోస్ట్ డిలీట్ చేసావా? అసలు మీ బాధ ఏంట్రా? మీ బాధ ఏంటి?
మీ బాధ నాకు అర్థం కావట్లే.
కాదురా, నాని గారి మీద పెట్టడం అవసరం మీకేంట్రా?
అయితే అంటే సంబంధమే లేదా? గుళ్ళు విగ్రహాలు పోతే పోతే పోనీలే అనేస్తారా?
ఆయనేమి అట్లా అన్నా, ఆయనేమన్నా మతాల మీద గొడవలు లేపుతున్నారని, మతాల మీద
ఇంకెలా అన్నారు? మతాల మీద అంటే ఎవరు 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 ముస్లిం క్రిస్టియన్స్ ఎవరు తిట్టలేదే, ఎలా లేపుతాయి మా మతాల మీద గొడవలు?
హిందూ హిందూ హిందుత్వాన్ని హిందుత్వాన్ని కాపాడాలని, గొడవలు జరగకుండా హిందుత్వాన్ని కాపాడాలని ఆయన మాట్లాడాడు. అర్థమైందా?
అవునండి, హిందుత్వాన్ని కాపాడాలి, గొడవలు జరగకుండా అంటే అవి విగ్రహాలు పోగొట్టి అది ఎవరు చేశారో వాళ్ళని పట్టుకొని ముందర పెట్టండి, అంతే కదా, సింపుల్ కదా.
ఎవరు? అదేరా, నువ్వే పట్టుకో, నువ్వే పెట్టచ్చు కదరా మరి.
ఏమని
నువ్వు అంత పాటు కూడా పెట్టచ్చుగా మరి.
వాళ్ళని పట్టుకొని ముందర పెట్టచ్చు కదా. ఎవరు ఎవరు విగ్రహాలు పగలగొట్టారు, ఎవరు రతంగా?
అదేరా, నువ్వు పోస్టులు పెడుతున్నావు కదా, పెట్టరా మరి
నేనే ప్రభుత్వంలో నేనేనా ఉండేది? ఎన్ని
కుల రాజకీయాలు చేసి చేసిన వాడికి మాట్లాడుతున్నాడు. హిందుత్వాన్ని కాపాడాలని చూస్తున్నాడు. ఆయన మీద పోస్టులు
కాపాడాలని చూస్తే దొంగలు పట్టుకోమనండి. ఎవరు విగ్రహాలు పగలగొట్టారో, ఎవరు రథాలు కాల్చారో వాళ్ళని పట్టుకోమనండి. నన్ను ఎందుకు సతాయిస్తున్నారు మీరు?
దొరుకుతారయ్యా, దొరుకుతారయ్యా. చేసింది టీడీపీ వాళ్ళు కళ్ళు తెంగాయా మీ టీడీపీ వాళ్ళు చేసింది.
దొరికితే కాదు, మా టీడీపీ వాళ్ళు కాదు, నేను టీడీపీ కాదు.
అదే నువ్వు టీడీపీ రా నాయనా,
ఎవరు చెప్పాడు? నాకు పార్టీలో సంబంధం లే, నేను హిందూ, నికార్సైన హిందూ, మొడ్డకు పుట్టిన హిందూ నేను.
నువ్వు టీడీపీ రా. నువ్వు హిందూ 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 మాట నువ్వు హిందూ మాట పుట్టినోడు అయితే ఆలోచిస్తారు ఇట్లా మాట పోస్టులు పెట్టవ తప్పు.
నికార్సైన హిందూ నేను. టీడీపీ అని ఎవరు చెప్పారు? ఏమని ఆలోచించాల్సింది మీరు, నేను కాదు.
అరే బాబు కాదు, మీ నాన్న దెంగితే నువ్వు పుట్టినోడువేనా? ఒక మాట చెప్పు.
అది నేను మీకు అడగాల,
మీ నాన్న దెంగితే పుట్టినోడువేనా నువ్వు?
అది నేను మీకు అడగాలి,
మీ నాన్న దెంగితే పుట్టినోడువేనా నువ్వు?
అది నేను మీకు అడగాలి.
అరే అరే అన్ని వద్దురా. నాని గారి మీద ఇంకో మాట మాట్లాడితే నా కొడకల్లారా, నువ్వు చిత్తూరు కాదు ఎక్కడున్నా సరే లవంగా సావ దెంగి నేను జైలుకి వెళ్తా. ఆతులు నాని కోసం మేమేం చేసుకుంటాం గుర్తు పెట్టుకో.
ఓహో, సరేనా. అదే ఆ పని మీద ఉండండి, ఆ పని మీద ఉండండి,
నువ్వు డిలీట్ చేయరా. అరే బాబు, నీ ఫ్యామిలీ ఫోటోలు మొత్తం నా దగ్గర ఉన్నాయి, తప్పుడుగా పెడతా చెప్తున్నా, బాగోదు.
ఆ పని మీద ఉండండి భయ్యా. కాదు, ఫ్యామిలీ ఫోటోలు, ఫ్యామిలీ జోలికి వెళ్ళేవాడు కొజ్జా అంటారు.
అరే కొజ్జా, మరి మా నాన్న జోలికి వచ్చావు కొజ్జా, మా నాన్న జోలికి ఎందుకు వచ్చావురా కొజ్జా?
ఏమన్నా అంటే నా జోలికి రా, ఫ్యామిలీ జోలికి వచ్చేవాడు కొజ్జా అంటారు. కొజ్జా రే మొగోడిని కాబట్టి నాని కాదు, వాళ్ళమ్మ మొగుడు జోలికి కూడా వస్తా.
నువ్వు కాదు పోస్టులు పెట్టావు లంజాడు, కానీ గుద్దల తమ్ముంటే గుడివాడ రారా నీ అమ్మ కొత్త.
గుడివాడు ఏంద్రా నేను వచ్చేది, నువ్వు వీడికి రారా, నేను ఆంధ్రాలోనే ఉన్నాను రా.
నువ్వు గుడివాడ రారా కొత్త, అక్కడెక్కడ ఉండి దాక్కుని పోస్టులు పెడతాను లంజా కొడక.
దాక్కొని ఎందుకురా, నా ఫోను నా ఫేస్బుక్ నా ఊర్లోనే పెట్టాను రా, నువ్వు ఆడుండి ఇటుకి రారా.
అది గుడివాడ కాన్ఫరెన్స్ గుడివాడలో ఉన్నాడు రా. అరే బాబు, నువ్వు నాకెక్కడున్నావు తెలియదురా. అరే నీ మాట చెప్తున్నా, నాన్నని పోస్టులు మాత్రం డిలీట్ చేయకపోతే నాన్నని నాన్నని
భయ్యా అడ్రస్ ఉంది, నా అడ్రస్ ఉంది, నా పేరు కిషోర్ చింతిర్ల, పీలేరు కాన్స్టిట్యున్సీ, గుర్రంకొండ, ఏడుంటా, వచ్చాయి రా.
సరే సరే, నువ్వు నాన్నని పోస్టులు డిలీట్ చేయనుకో.
సరే ఉంటా, బాయ్ బాయ్.
అరే కొద్దివాడు, అరే మాట్లాడు కొద్దిగా ఒకసారి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భయమా భయమా?